అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు మన వీడియోలో ఖాళీ బియ్యం బస్తాలతో ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో చూపిస్తానండి. ఖాళీ అయిన బియ్యం బస్తాలను అయితే పక్కన పడేస్తూ ఉంటారు కదండి, అలా పడేయకుండా ఎలా రీయూజ్ చేసుకోవాలో పన్నెండు చిట్కాలను అయితే చెప్తానండి. ఫస్ట్ టిప్ వచ్చేసి బియ్యం బస్తాన చివర్లోనైతే ఇలా కట్ చేసేసుకోవాలి. తర్వాత వీడియోలో చూపించిన విధంగా సైడ్కున్న పార్ట్ కూడా కట్ చేసుకోవాలి. తర్వాత మన కిచెన్లో ఉన్న సెల్ఫ్ సైజ్ ఎంత ఉందో అంతా కట్ చేసేసుకొని సెల్ఫ్లో ఇలా వేసుకున్నామంటే డస్ట్ మొత్తం కూడా పడకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది. వారానికి ఒకసారి మనం వాష్ చేసుకుంటే సరిపోతుంది. మనకు చూడ్డానికి కూడా నీట్గా కనిపిస్తుందండి. మనం పేపర్స్ వేసే బదులు ఇలా వేసుకుంటే మనకు షైనింగ్గా కూడా ఉంటుంది, చూడ్డానికి నీట్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి. ఇక నెక్స్ట్ సెకండ్ టిప్ వచ్చేసి తీసుకున్న బియ్యం బస్తాని ఇలా సగానికైతే కట్ చేసేసుకొని ఇలా మనము ఒక కుట్టు వేసుకున్నామంటే ఫంక్షన్స్ అప్పుడు, పెళ్ళిళ్ళప్పుడు కూర్చొని తినడానికి చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. మనం మార్కెట్లో మ్యాట్స్ అయితే తీసుకుంటూ ఉంటాం కదండి, లంచ్ చేయడానికి, భోంచేయడానికి, సేమ్ అలానే యూస్ చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ థర్డ్ టిప్ వచ్చేసి ఏదైనా ఫుడ్ ఐటమ్ మిక్సీ పట్టేటప్పుడు మిక్సీ బ్యాక్ సైడ్ అనేది చిమ్మేస్తూ ఉంటుంది. ముందుగా కట్ చేసిన బియ్యపు సంచిని సగానికి కట్ చేసేసుకొని ఇలా మనం టేప్తోని అతికించుకుంటే కనుక మనకు మిక్సీ బ్యాక్ సైడ్ అనేది అసలు పాడ పాడవకుండా ఉంటుంది. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఇక నెక్స్ట్ ఫోర్త్ టిప్ వచ్చి అలాగే ఇంకో బియ్యం బస్తాని సగానికి కట్ చేసేసుకొని మనం ఇక్కడ ఫ్రిడ్జ్ మ్యాట్ లాగానైతే యూస్ చేసుకోవచ్చండి. ఆన్లైన్లో కాస్ట్ ఎక్కువగా ఉన్నాయి కదండి, సో ఇలా మనం యూస్ చేసుకోవటం వలన చాలా నీట్గా కూడా ఉంటుంది. అలాగే లో కాస్ట్లో మనకు అయిపోతుంది. ఇక నెక్స్ట్ ఫిఫ్త్ టిప్ వచ్చేసి చపాతీ చేసేటప్పుడు పిండి మొత్తం కూడాను ప్లాట్ఫామ్ పైన పడుతూ ఉంటుంది, మనకు పిండి అనేది వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా చపాతీ పీట కిందన బియ్యం బస్తాని ఇలా సగానికి కట్ చేసుకొని ఉంచుకొని ఇప్పుడు మనము చపాతీలు చేస్తే కనుక అసలు మనకు పిండి అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. ఇక నెక్స్ట్ సిక్స్త్ టిప్ వచ్చేసి మనం వెజిటేబుల్స్ కానీ ఆనియన్ కానీ కట్ చేసేటప్పుడు కిందన మొత్తం కూడా ఎలానో చెత్త చెత్తగా అయిపోతూ ఉంటుంది కదండి. సో ఇలా ముందుగా కట్ చేసిన బియ్యం బస్తాని సగానికి కట్ చేసేసుకొని కిందన ఉంచుకొని కట్ చేస్తే కనుక చెత్త మొత్తం కూడా మనకు ఇక్కడ బియ్యం బస్తా పైనే ఉంటుందండి. తర్వాత మనం తీసేసుకుంటే సరిపోతుంది, మనకు ఫ్లోర్ అనేది నీట్గా ఉంటుంది. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేసి నచ్చితే లైక్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. ఇక నెక్స్ట్ సెవెంత్ టిప్ వచ్చేసి ఎప్పుడైనా మనము పప్పులు కానీ లేకపోతే ఇలా పల్లీలు ఎండబెట్టడానికి ప్లేట్లో అని యూస్ చేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా బియ్యం బస్తాని ఇలా సగానికి కట్ చేసి ఇలా మనం పప్పుని ఇలా ఎండబెట్టుకుంటే కనుక నీట్గా ఉంటుంది, చాలా ఈజీగా కూడా ఉంటుందండి. మనకు చక్కగా పప్పులు ఏ ఉన్నా కూడా డ్రైగా అయిపోతాయి. నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోకండి. ఇక నెక్స్ట్ ఎయిత్ టిప్ వచ్చేసి బస్తాని ఒకదానికొకటి కుట్టేసుకొని ఇలా చాపలాగా చేసుకోవచ్చండి. తర్వాత అంచులకు ఏదైనా క్లాత్తో కుట్టుకుంటే కనుక చాలా నీట్గా ఉంటుంది. ఫంక్షన్స్ అప్పుడు, పెళ్ళిళ్ళప్పుడు, చాలామంది ఉన్నప్పుడు, లేకపోతే మనం ఎక్కడైనా పిక్నిక్కి ఇలా వెళ్ళేటప్పుడు కిందన వేసుకొని కూర్చోవడానికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇక నెక్స్ట్ నైన్త్ టిప్ వచ్చేసి బాస్కెట్లో ఏంటంటే మనం ఆనియన్స్ అని లేకపోతే వెల్లుల్లి అని వేసేస్తూ ఉంటాం కదండి. అలాంటప్పుడు కిందన చెత్త అనేది పడిపోతూ ఉంటుంది. సో ఇలా బియ్యం బస్తాని కట్ చేసేసుకొని ఉంచుకొని తర్వాత మనం వెల్లుల్లి కానీ ఆనియన్ ఇలా ఉంచడం వలన మనకు పొట్టు అనేది కిందన పడకుండా ఉంటుంది.
నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోకండి. ఇక నెక్స్ట్ టెన్త్ టిప్ వచ్చేసి కిచెన్లోన సింక్లో గిన్నెలు ఇలా కడిగేటప్పుడు గోడ మొత్తం కూడా సబ్బు మరకలు అయితే పడిపోతూ ఉంటాయి. సో అలాంటప్పుడు ఇలా బియ్యం బస్తాని ఇలా కట్ చేసేసుకొని డబుల్ టేప్ని అయితే వెనకాల అతికించుకొని గోడకు ఉంచితే కనుక మనకు గోడ అనేది జిడ్డుగా మురికిగా కాకుండా ఉంటుంది. మనం వారానికి ఒకసారి వాష్ చేసుకోవడానికి నీట్గా ఉంటుంది. ఇక నెక్స్ట్ లెవెన్త్ టిప్ వచ్చేసి ప్లాట్ఫామ్ పైన ఎప్పుడైనా కానివ్వండి ఆయిల్ డబ్బాలు కానీ పసుపు, కారం, చక్కెర, టీ పొడి ఇలా మనమైతే ప్లాట్ఫామ్ పైన ఉంచుకుంటూ ఉంటాము. ఇలా ప్లాట్ఫామ్ పైన ఇలా బియ్యం బస్తాని సగానికి కట్ చేసి ఉంచుకొని తర్వాత ఆయిల్ డబ్బా కానీ నెయ్యి డబ్బాలు కానీ ఇలా లైటర్, సిజర్ అనేవి ఉంచుకోవటం వలన జిడ్డు మురికి కాకుండా ఉంటుంది. నీట్గా అనేది ప్లాట్ఫామ్ ఉంటుందండి. తర్వాత వారానికి ఒకసారి తీసి వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇక నెక్స్ట్ ట్వెల్త్ టిప్ వచ్చేసి బస్తాను ఇలా చిన్న ముక్కనైతే కట్ చేసేసుకోవాలి. ఇలా చక్కగా కట్ చేసుకున్న తర్వాత ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ మనం స్క్రబ్బర్ లాగా ఫోల్డింగ్ చేసుకోవాలి. తర్వాత రెండు వైపులా కూడాను సూది దారంతో కుట్టుకోవాలి. ఇలా కుట్టుకోవడం వల్ల మనకు ఊడిపోకుండా చక్కగా ఫిక్స్ అయి ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం పాల గిన్నెలు కడగడానికి లేకపోతే మాసిన గిన్నెలు అనేవి ఉంటాయి కదండి, అలాగే జిడ్డు పట్టిన గిన్నెలు కానివ్వండి తోముకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేసి నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.